Hi friends, welcome to my channel. మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు వీడియో వచ్చేసి మేము బోర్ వేయించుకున్నాము. చూడండి, నీ బోర్ ఎలా వేసారో, నీళ్ళు ఎలా వస్తున్నాయో చూపిస్తాను. నీళ్ళు చూడండి ఎలా వస్తున్నాయి. బోర్ వేసేటప్పుడు నీళ్ళు చాలా బాగా లోతుకేసాము, నీళ్ళు బాగా వచ్చాయి. బోర్ వేసేటప్పుడు కొంతమందికి నీళ్ళు పడవు అంటారు, మాకైతే చాలా చక్కగా పడ్డాయి, నీళ్ళు బాగా వస్తున్నాయి. చూడండి, దారులు కట్టి గుంట నిండిపోయినాయి. బోరే బోర్ అనేది ఒక కళ. అవి నీళ్ళు అందరికీ పడవు, మాకైతే పడ్డాయి. చూడండి అసలు ఎలా వస్తున్నాయో చూడండి నీళ్ళు. బోరు ఈశాన్య మూలన వేస్తారు. చూడండి, బోర్ నీళ్ళు అలా వేసి బోరు అలా ఉంటుంది. కిందకి రాడ్లు అలా దింపుతారు కిందకి. చూడండి, అది చూడండి నీళ్ళు చూడండి ఎంత బాగా వచ్చినాయో. నీళ్ళు లేక ఎంతమందో ఇబ్బంది పడుతూ ఉంటారు. మాకు మాత్రం గంగమ్మ తల్లి మా అదృష్టం, మా మా ఇంటి నందు ఉంది, అందుకే మాకు నీళ్ళు అన్నీ పడ్డాయి. నీళ్ళు చూడండి, దారలు కట్టి ఎలా కాలువలా తీసి ఎలా పడుతున్నాయో చూడండి. చాలామందికి బోర్ వేసేటప్పుడు నీళ్లు పడక రెండోసారి కూడా బోర్ వేయించుకుంటున్నారు. ఎందుకంటే నేల మంచిగా కింద లేకపోతే బోర్లోనూ నీళ్లు రావు.
బోర్ అనేది పేరు బలం బట్టి వేస్తూ ఉంటారు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.